అప్పుల కోసం పన్నుల మోత, రుణమాఫీ కార్పోరేషన్ ఏర్పాటు వెనుక అసలు కోణం. ఇంతకు ముందు కార్పోరేషన్ ఏర్పాటు అని చెప్పినాం కదా, దాని గురించి వివరంగా చదువుకోవాలి. కార్పోరేషన్ ద్వారా రుణమాఫీ చేస్తామన్న రేవంత్, దానికోసం కార్పోరేషన్ తో బ్యాంకుల నుంచి భారీ ఎత్తున అప్పుదేనున్న రాష్ట్ర ప్రభుత్వం. పన్నుల ద్వారా కార్పోరేషన్ కు ఆదాయం చూపెడతామన్న రేవంత్, కార్పోరేషన్ అప్పులపై జనాల్లో సందేహాలు, బ్యాంకులు రుణం ఎలా ఇస్తాయి, ఈ అప్పు తీర్చడానికి మళ్ళీ జనంపైనే భారం, సెస్ల రూపంలోనో ఛార్జీల మూతలతోనో పైసా వసూల్. ఇదే ప్రజాపాలన అంటే? ఇదేనా ప్రజాపాలన అంటే? అప్పుల పాలు చేయడమేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? రేవంత్కు జనం సంధిస్తున్న ప్రశ్నలు. ఇదర్ కా మాల్ ఉదర్, ఉదర్ కా మాల్ ఇదర్, యహీ హై హమారా బిజినెస్ అంటాడు ఓ సినిమాలో చిరంజీవి. ఈ సరిగ్గా ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం వ్యవహారం కూడా అలాగే ఉన్నది. చేసిన వాగ్దానాలను అమలు చేయడానికి నానా పాట్లు పడుతున్న రేవంత్ సర్కార్ వాటి కోసం అప్పులు చేయడానికి కూడా రెడీ అవుతాంది. చూడుండ్రి ఇక ఉదర్ కామాలు ఇదర్, ఇదర్ కామాలు ఉదర్, యహీ హై హమారా బిజినెస్ అన్నట్టు వీళ్ళ కథ అది. ఇప్పుడు ఏం చేస్తారు, కార్పోరేషన్ పేరుతోని బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుంటారు, ఆ పన్నుల రూపంలో రుణాలు తీరుస్తామని చెప్పేసి చెప్తారు. మళ్ళా ఆ భారం అంతా ప్రజల నెత్తి మీద నెట్టేస్తారు. ఆ చేసిన రుణమాఫీ ఏమో గాని మళ్ళా డబల్ అవుతుంది. ఒక్కో తలకు రెండు లక్షలు కాదు మళ్ళా నాలుగు లక్షలు పడ్డా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ప్రతి పైసా వసూలు, ప్రతి రూపాయి వసూలు చేసేది మళ్ళా మన ప్రజల నెత్తి మీదల నుంచే. మనని కొట్టి మనకే వంచుతారు అన్నట్టు. మొత్తం మీద మీరు యాది పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు లక్షల రుణమాఫీ అయిందని సంబరపడే లోపే ఛార్జీల రూపంలో మోతలు మోగుతాయి. ఇక్కడ నుంచి తీసుకునే అప్పును అక్కడ సర్దుతూ జనాల చెవుల్లో పువ్వులు పెట్టాలని చూస్తోంది. ఇక చూడుర్రి, వాటి కోసం అప్పులు చేయడానికి రెడీ అవుతుంది. అక్కడ నుంచి తీసుకొచ్చిన అప్పు ఇక్కడ, ఇక్కడ నుంచి తీసుకునే అప్పును అక్కడ సర్దుతూ. ఇప్పుడు ఊళ్ళల్లా కొంతమంది ఉంటారు, వాళ్ళ ఒక దగ్గర మిత్తికి తెస్తారు పైసలు. ఆ మిత్తికి తెచ్చిన కాడ పైసలు కట్టాలి కాబట్టి ఆ పైసలు ఇప్పుడు ఇక్కడ ఆదాయ వనరులు సోర్సెస్ ఉన్న ఉన్నాయా లేకపోతే ఇక్కడ మాత్రం ఉన్నాయా, ఉన్న పైసలన్నీ ఎక్కడ పెడుతుర్రో తెలియదు. కానీ ఇంకా ఆ తిరిగి అప్పు చెల్లించని పక్షంలో ఏం చేస్తారంటే మళ్ళీ వేరేటోళ్ళ దగ్గరికి పోయి అక్కడ మిత్తికి తీసుకొస్తారు పైసలు. అక్కడ మిత్తికి తీసుకొచ్చిన పైసలు ఇక్కడ సర్దుబాటు చేస్తారు, ఇక్కడ అప్పు తీరిపోతుంది. మళ్ళా అక్కడైనా పైసలు తీసుకున్నవి ఏమాయా అని అడగ వరకు మళ్ళా అక్కడ అప్పు అక్కడనే ఉంచి ఇంకొక మనిషి దగ్గరకు పోయి అక్కడ అప్పు తీసుకొచ్చి మిత్తికి మళ్ళీ ఇక్కడికి ఇద్దరు అప్పు తీరిపోతుంది, ఇక్కడ ఒకరిది మిగులుతుంది. ఇక ఇట్లా ఇట్లా అన్నట్టు ఇట్లా సర్కిల్ మొత్తము అట్లా చేస్తారు కదా ఊళ్ళోళ్ళు. కొంతమంది అట్లనే చేసేటోళ్ళు ఉన్నారు ఇప్పటికి కూడా. మొత్తం మీద అట్లా చేస్తాడు అన్నట్టు ఇక్కడిది అక్కడ తిప్పుతాడు, అక్కడిది ఇక్కడ తిప్పుతాడు. మళ్ళీ ఆ తిప్పిందంతా ఈ అక్కడ మిత్తి కట్టాలి, ఇక్కడ మిత్తి కట్టాలి, ఇక్కడ మిత్తి కట్టాలి. ఆ మిత్తి అంతా ప్రజల నెత్తి మీదనే చేస్తాడు, మళ్ళా ప్రజల నుంచే వసూలు చేస్తాడు.
ఇదొకటి మీరు యాద పెట్టుకోవాలి. దాని అంతరార్థం ఇదే, అసలు అసలు కోణం ఇదే, దాని వెనుకున్న అసలు కోణం ఇదే. ఇక చూడండి, ప్రజలపైనే భారం పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆ రుణ భారాన్ని సెస్ల పేరుతో జనంపై మోపేందుకు సర్కారు వెనకాడకపోవచ్చన్న చర్చ జరుగుతోంది. రుణమాఫీ కోసం సీఎం ప్రకటించిన కార్పొరేషన్ కూడా సరిగ్గా ఈ ఫార్ములాతోనే ముందుకు వెళ్లనుందని తెలుస్తోంది. కార్పొరేషన్ పేరుతో రుణం తీసుకువచ్చి ఆపై అప్పు తీర్చడానికి జనానికి నొప్పి తెలియకుండా గుంజేలా ప్లాన్ చేస్తున్నట్టుగా సమాచారం. ఇది యాది పెట్టుకోవాలి ప్రజలు. చూడుండ్రి ఎంతగానో అది చేస్తాండు, కుదేలు చేస్తాండు, జనాలను ఆగం చేస్తాండు, అడవి చేస్తాండు, గాయి గత్తర లేపుతాండు. రైతు సంక్షేమ కార్పొరేషన్ రుణమాఫీ కోసం రేవంత్ సర్కారు ఏర్పాటు చేస్తామంటున్న సంస్థ ఇది. దీని ద్వారా అప్పు తీసుకొని రుణమాఫీ చేస్తామని ప్రకటించిండ్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ నేపథ్యంలోనే ఆయన చాలా కాన్ఫిడెన్స్ గా ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తానంటూ లోక్సభ ఎన్నికల ప్రచారంలో దేవుళ్లపై ఒట్లు వేసుకుంటూ వచ్చారు. అయితే ఈ కార్పొరేషన్ వ్యవహారం మళ్ళీ చివరికి జనాల జనాల మెడ చుట్టుకే చుట్టుకుంటుంది. మీరు ఆలోచన చేసుకోవాలి. మళ్ళా ఇప్పుడు పెరిగిన వాటితోనే ఇవి కూడా కట్టుకుంటూ పోవాలి. సెస్ల రూపంలో ప్రజల నుంచే వసూలు చేసే వైఖరి ఈడ కనబడతా ఉన్నది అది అన్నట్టు.